Welcome to our channel. నా పేరు భారతి. మన ముందున్నారు ప్రవీణ్ శర్మ గారు. ఏ హోమం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ప్రవీణ్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ, సౌభాగ్యవతీ భవ.
గురుగారు, ప్రస్తుత సమాజంలో పిల్లలు లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సొల్యూషన్ ఏమైనా ఉంటుందా?
ఉంటుందమ్మా. ఈ సంతాన లోపం అనేది వారు చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా కూడాను చెప్పడం జరుగుతుంది. పూర్వజన్మలో మంచి కర్మఫలం చేస్తే మంచి సంతానం కలగడం 100కి 100 పాళ్ళు.
అవి నిజమే అంటారా?
మన యొక్క పురాణాలు ఏవైతే చెప్పాయో అది అక్షర సత్యం. అలా పూర్వజన్మలో మనం మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. మంచి చేస్తే మంచి ఫలం అనేది మనకు లభిస్తుంది. చెడు చేస్తే ఆ చెడు తాలూకా ఫలం అనేది మనం ఖచ్చితంగా అనుభవించాలి. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. శ్రీకృష్ణుణ్ణి ఆ యొక్క యుద్ధానంతరం ఆ యొక్క ధృతరాష్ట్ర మహారాజు అడుగుతున్నారంట, శ్రీకృష్ణ పరమాత్మ, నువ్వు దేవదేవుడు కదా, దేవదేవుడు అయ్యుండి నా యొక్క నూరుగురు కుమారులు చనిపోయారే, నువ్వు అనుకుంటే ఆపలేవా అంటే, ఓ ధృతరాష్ట్ర మహారాజా, సంతానం మీద ఎక్కువ మమకారం పెట్టుకొని నేను సంధికి వచ్చేటప్పుడు కూడాను నువ్వు నీ కుమారుల తాలూకా మాట విని నువ్వు సంధిని సంధిక్రియంగా చేయకుండా యుద్ధానికే ప్రతిపాదనిచ్చావు. అది నీ తప్పు కాదు, పూర్వజన్మలో నువ్వు చేసుకునేటటువంటి కర్మఫలము. ఇతను ఏడేడు జన్మల్లో చేసినటువంటి, అది ఏ జన్మ తెలియదు, ఏడేడు జన్మల్ని మనల్ని ఆ మంచి కానీ చెడు కానీ మనల్ని అన్వేషిస్తూ వస్తుందంట వెతుక్కుంటూ. ఇతను ఒకానొక జన్మలో ఒక చెట్టు మీద ఒక పక్షి గూడు పెట్టుకొని 100 గుడ్లు, ఒకటి కూడా రెండు కూడా కాదు, 100 గుడ్లు పెట్టుకొని ఉన్నాయి. ఆ 100 గుడ్లు పెట్టుకొని అది వలసకెళ్తూ వస్తూ ఉంటుంది కదా. ఈ యొక్క రాజు పక్షిని చంపాలి అనే ఉద్దేశంలోని బాణాన్ని సంధించడం ఏదో చేశాడు. ఆ యొక్క గుడ్లు కింద పడి విచ్ఛిన్నమైపోయాయి. గుడ్డు కింద పడితే పగిలిపోతుంది కదా, అలా విచ్ఛిన్నమైపోయింది. ఆ తర్వాత ఆ యొక్క పక్షి వచ్చి చాలా రోధించింది. ఆ పక్షి కంటి నుంచి జారి విడిచినటువంటి ఆ యొక్క శోకం ఏదైతే ఏమిటంటారు నీరున్నాయో, కంటి నీరున్నాయో, అది ఈయనకి అభిశాపంగా మారింది.
ఆ యొక్క ఫలమే నీవు ఇప్పుడు అనుభవిస్తున్నావు రాజా అని చెప్తే, స్వామి 7 జన్మలన్నారు, నేను ఎప్పుడో మొదటి జన్మలోనో రెండో జన్మలో చేశాను, అదే మూడో జన్మలో నాలుగో జన్మలో చెయ్యొచ్చు కదా, ఈ జన్మలో నాకు ఈ పుత్ర శోకం ఏమిటి? ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ 7 జన్మల్లో కూడాను నీకు నూరుగురు సంతాన యోగం లేదు. ఈ యుగంలోని ఈ ప్రస్తుత జన్మలో నీకు గాంధారీదేవి గర్భం దాల్చి 9 మాసాలైన తర్వాత కూడాను ఆ యొక్క సంతానం కలగక ఆ యొక్క గర్భంలోనే ఏదైతే పిండముందో ఆ పిండము 100 భాగాలుగా విభజించబడింది. 100 కుమారులు నీకు ఈ జన్మలో నీకు రాసి పెట్టాడు ఆ యొక్క పరమాత్మ. నీవు ఆ యొక్క కర్మఫలం అనుభవించాలి గనక నీకు 100 కుమారులు జనించారు. వారు అధర్మంగా నడుచుకున్నారు, వారిని నువ్వు అనుసరించావు కనుక ఆ కర్మఫలం ఇలా అనుభవించాలి. అది సాక్షాత్ కృష్ణ పరమాత్మ ధృతరాష్ట్రుడితో చెప్పినటువంటి సంభాషణ. ఇది మనకి భాగవతంలో ఉంటుంది. మనకి ప్రతీది కూడాను మనకి పక్కాగా ప్రణాళికాపూర్వకంగా సాక్ష్యాధారాలతో మన యొక్క గ్రంథాలు రచించబడ్డాయి. ప్రస్తుతం, పూర్వము, భవిష్యత్తు అనేది ఖచ్చితంగా లిఖించబడ్డది. అలా ఈ సంతానం విషయానికి వస్తే చాలామంది సంతానం లేక ఇబ్బంది పడుతున్నారు. అయితే వారికి వారి యొక్క జాతక చక్రంలోని చతుర్థ పంచమ భాగాల్లోని సంతానం కోసం చెప్పబడింది. ఆ యొక్క చతుర్థ పంచమ స్థానాల్లోని వారికి సంతాన యోగం లేకుండా ఆ భాగాల్లో ఉంది అనుకోండి, వారికి సంతానం కలగదు. పంచమ స్థానం అనేది ఖచ్చితంగా చెప్పాలి అంటే సంతానము, పుత్రుడు కానీ పుత్రిక కానీ అక్కడ చెప్పబడింది. అలా వారికి ఆ పంచమ స్థానం అనేది దోషకారకంగా ఉండి ఆ పంచమ స్థానం నుండి రాహువు కానీ కేతువు కానీ వస్తే వారి యొక్క దృష్టి వేరొకరి మీద అంటే శుభగ్రహాల మీద గట్ట పడితే, లేదా వారితో పాటు పాపగ్రహాల కూటమిలో ఉంటే పిండం అనేది విచ్ఛిన్నమవుతుంది. అలా కాకుండా వారి యొక్క జాతక చక్రంలో 1 నుంచి 7 చూసుకుంటే రాహు కేతువులు మధ్య మిగిలిన గ్రహాలు ఉన్నా సరే వారికి కాలసర్పదోషంగా చెప్పబడుతుంది. అది ఒక్కొక్క భాగంలో అది కాలసర్పదోషం, శేషనాగ సర్పదోషం, ఇలా ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క అంటే వారి యొక్క లగ్నాన్ని బట్టి చెప్పబడుతుంది నిర్ధారణ. అలా కాలసర్పదోషం ఉన్నా వారికి వివాహంలో జాప్యం రావడం, వివాహం అయిన తర్వాత వారి యొక్క సంతానం విషయంలో చాలా బాధపడడం, ఇలా జరుగుతూ ఉంటాయి.
వీటిని అధిగమించాలి. వీటిని అధిగమించడానికి రెండు ప్రక్రియలు ఉన్నాయి. ఆ రెండు ప్రక్రియల్లోనే మొదటిది సంతాన గోపాల హోమము చేయాలి. సంతాన గోపాలం అంటే సాక్షాత్తు ఆ యొక్క కృష్ణ పరమాత్మని యొక్క మూలమంత్రంతో చేయాలి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం దేవకీసుత గోవింద వాసుదేవ జగత్పదే దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః. ఓ కృష్ణ పరమాత్మ, ఇదిగో నేను సంతానం లేక బాధపడుతున్నాను, నీ యొక్క అనుగ్రహాన్ని పొంది నా యొక్క వంశాన్ని ఉద్ధరించడానికి నేను యొక్క హోమం చేయదలిచాను స్వామి, నా యొక్క వంశాన్ని ఉద్ధరించండి, నా యొక్క గోత్రాన్ని ఉద్ధరించండి అని చెప్పి మన యొక్క హోమం చేస్తాం. మరి వీరికి జాతక చక్రంలోని సర్పదోషమున్నా, రాహుకేతు దోషమున్నా ఆ యొక్క పిండం విచ్ఛిన్నం అవుతుంది గనక సుబ్రహ్మణ్య స్వామి ఆ యొక్క సర్పాలకి అధిష్టాన దేవత గనక సుబ్రహ్మణ్య స్వామి షఢావరణార్చన చేసుకోవాలి. ఆ షఢావరణార్చన చేసుకోవడం ద్వారా ఈ యొక్క సంతానంతో బాధపడుతున్నారు ఎవరైతే ఉన్నారో వారు ఆ యొక్క సంతానాన్ని పొంది వారు భగవత్కృపకి ఆశీస్సులు అందుకోగలరు వాళ్ళు. ఇలా సంతానం కోసం ఎవరైతే బాధపడుతున్నారో ఖచ్చితంగా సంతాన గోపాల హోమము మరియు సుబ్రహ్మణ్య స్వామి షడావరణార్చన చేసుకోవడం ద్వారా ఈ యొక్క సమస్యని అధిగమించి వారు వారి యొక్క వంశ అభివృద్ధి, వారి తదనంతరం కుమార్తె అవనివ్వండి, కుమారుడు అవనివ్వండి, వంశానికి ఒకరు రావాలి తదనంతరం గనక వారు ఈ యొక్క సమస్యని అధిగమించవచ్చు. అదేవిధంగా పితృదోషాలు ఉన్నా సరే, అంటే మనము చేయవలసిన రిచువల్స్ కొన్ని ఉంటాయి. మన పూర్వీకులు, మన తండ్రి, తండ్రి తండ్రి వారు అంటే తాతలు ముత్తాతలు, వారికి చేయవలసినటువంటి కర్మలు మనం చెయ్యకపోయినా మనకి ఈ దోషం అనేది ఆపాదించబడుతుంది
నిజంగా ఆ దోషం మనకి కలుగుతుందా?
ఖచ్చితంగా. ఎందుకు అంటే మనం ఒకరోజు తినకపోతే ఉండలేం కదమ్మా, 2 రోజులు గట్టిగా అయితే 3 రోజులు, 4వ రోజు ఉండగలమా? ఉండలేం. కానీ ఈ పితృదేవతలు అంటే ఇటు అపరకర్మలు పూర్వకర్మలు అని చెప్పబడింది. పూర్వకర్మల కన్నా అపరకర్మల్లోని మనకి సంవత్సరంలో వచ్చేటటువంటి మన పూర్వీకులు ఎవరైతే చనిపోయి ఉంటారో వారికి ఒక తిథి ఉంటుంది. ఆ తిథి నాడు వారు ఖచ్చితంగా వచ్చి ఆసనంలో కూర్చుంటారు. వసురూపం రుద్రరూపం అని చెప్పి వారు వచ్చి కూర్చుంటారు. కూర్చొని మనం పెట్టేటువంటి పిండ ప్రదానం చేసి తిలతర్పణం అర్ఘ్యప్రదానాలు చేయడం ద్వారా వారు దాన్ని ఆహారంగా స్వీకరించి ఈ 365 రోజులు కూడా ఆ యొక్క ఆహారాన్ని భుజిస్తారు వాళ్ళు. అందుకే పిండ ప్రదానం చేస్తాం.
ఇలా పితృదోషాలనేవి అవి చేయకపోయినా వారు తాలూకా శాపం అనేది మనకి ఈ తదనంతరం వంశానికి సంబంధించిన ఆ వంశాంకురాలు ఎవరైతే ఉన్నారో వారికి ఇది ఆపాదించబడుతుంది. కనుక ఎవరైనా సరే వారి యొక్క పూర్వీకులకి కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా వారి తిథి నాడు చేయాలి. ఒకవేళ తిథి గుర్తులేదు, మనకి వినాయక చవితి తర్వాత వచ్చేటటువంటి మహాలయ పక్షాలు అంటారు, 15 రోజులు, అది చాలా విశేషం. ఆ 15 రోజుల్లోనే వారికి తిథి తెలియకపోతే ఆ మహాలయ అమావాస్య నాడు యొక్క పిండ ప్రధానము, తిలతర్పణాలు, అర్ఘ్యప్రదానాలు చేసుకొని బ్రాహ్మణుడికి స్వయంపాక దానాలు అనేవి ఇవ్వడం ద్వారా వారు సంతుష్టులవుతారు. వారి యొక్క అనుగ్రహం పొంది ఈ యొక్క పితృదోషం అనేది పోతుంది. పితృదోషం అనేది ఆపాదించబడిందని మనకి జ్యోతిష్యుల ద్వారా మనకి తెలిస్తే ఖచ్చితంగా దానికి శాంతి అనేది చేసుకోవాలి. నారాయణ బలి అంటారు. ఆ నారాయణ బలి చేసిన తర్వాతే ఆ యొక్క పితృదోషం అనేది నివారణ జరుగుతుంది. నివారణ జరిగిన తర్వాత పితృదేవతలకు అనుగ్రహాన్ని మనం పొంది ఆ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం కూడా మనం ఆ యొక్క తిథి నాడు వారికి చేయవలసిన కర్మలు, రిచువల్స్ మనం చేయాలి. శుభం భూయాత్.